పరారీలో ఉన్న భారతీయ వజ్రాల వ్యాపారి నీరవ్ మోదీకి మరోసారి నిరాశ ఎదురైంది. ఆయనకు బెయిల్ ఇవ్వడానికి బ్రిటన్ కోర్టు నిరాకరించింది. బెయిల్ ఇస్తే సాక్ష్యాధారాలు ప్రభావితం చేస్తాడని, అలాగే వేరే దేశానికి తప్పించుకుని వెళ్లే అవకాశం ఉంటుందని కోర్టు అభిప్రాయపడింది. నీరవ్ మోదీని మార్చి 2019లో అప్పగింత వారెంటేజ్ అరెస్టు చేసినప్పటి నుంచి ఆయన బ్రిటన్లోనే జైల్లోనే ఉన్నారు. పరారీలో ఉన్న భారతీయ వజ్రాల వ్యాపారి నీరవ్ మోదీకి మరోసారి నిరాశ ఎదురైంది. ఆయనకు బెయిల్ ఇవ్వడానికి బ్రిటన్ కోర్టు నిరాకరించింది. బెయిల్ ఇస్తే సాక్ష్యాధారాలు ప్రభావితం చేస్తాడని, అలాగే వేరే దేశానికి తప్పించుకుని వెళ్లే అవకాశం ఉంటుందని కోర్టు అభిప్రాయపడింది. నీరవ్ మోదీని మార్చి 2019లో అప్పగింత వారెంటేజ్ అరెస్టు చేసినప్పటి నుంచి ఆయన బ్రిటన్లోనే జైల్లోనే ఉన్నారు. పరారీలో ఉన్న భారతీయ వజ్రాల వ్యాపారి నీరవ్ మోదీకి మరోసారి నిరాశ ఎదురైంది. ఆయనకు బెయిల్ ఇవ్వడానికి బ్రిటన్ కోర్టు నిరాకరించింది. బెయిల్ ఇస్తే సాక్ష్యాధారాలు ప్రభావితం చేస్తాడని, అలాగే వేరే దేశానికి తప్పించుకుని వెళ్లే అవకాశం ఉంటుందని కోర్టు అభిప్రాయపడింది. నీరవ్ మోదీని మార్చి 2019లో అప్పగింత వారెంటేజ్ అరెస్టు చేసినప్పటి నుంచి ఆయన బ్రిటన్లోనే జైల్లోనే ఉన్నారు.